మెగాస్టార్ చిరంజీవి లెక్క మార్చాడు. మొన్నటి వరకు ఏడాదికో మూవీ చేశాడు. తర్వాత ఏడాదికి 3 సినిమాలన్నాడు. అంతలోనే కాదు, అరడజన్ ప్రాజెక్టులతో బిజీ కాబోతున్నాడు. ప్రెజెంట్ టాలీవుడ్లో ఏ హీరో చేయని సాహసం చేస్తున్నాడు.
సైరా, ఖైదీ నెంబర్ 150 సినిమాల టైంలో ఏడాదికో మూవీనే చేయటం గగనమైంది. కానీ ఇప్పుడు కరోనా దెబ్బతో కొన్ని పేరుకుపోయాయనుకున్నా మరీ అరడజన్ సినిమాలంటే మెగా జోరు పెరిగినట్టే అంటున్నారు. చిరు ఆచార్య తర్వాత Bhola Shankar, Godfather, Waltair Veerraju movies చేస్తున్నాడు. వీటితో పాటు ఇప్పుడు కొత్తగా 3 ప్రాజెక్టులు ఓకే అయ్యాయి. చిరుతో వెంకి కుడుముల జై చిరంజీవ స్టైల్లో comedy plus action drama plan చేశాడు. అది కన్ఫర్మ్ అయ్యేలోపే చిరు ఇప్పుడు సుకుమార్ మేకింగ్ కి సై అన్నాడు. 2023లో సుకుమార్ మేకింగ్ లో మెగా ప్రాజెక్టుతో బిజీ కానున్నాడు. Chiranjeevi present Godfather, Bhola Shankar, Waltair వీర్రాజుతో పాటు వెంకీ కుడుముల మూవీ సుకుమార్ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇక డిస్కషన్స్ లో త్రివిక్రమ్ సినిమా ఉంది. అంటే అర డజన్ మూవీస్ తో చిరు స్పీడ్ పెంచినట్టే అంటున్నారు.